మోడీతో పొత్తు కట్టి అరులు దాచడానికే పట్టపగటి పూట నక్సలైట్ల విషయంలో కూడా జరగనంత ఘోరమైన ఎన్కౌంటర్తో వికారుద్దీన్ అతని సహచరులను జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వాళ్ళని చంపేశాడు. చైల్డ్ ప్రాడిగల్ అని చెప్పేటువంటి వివేక్ లాంటి వాడిని, కమలా సోని అని ఈ ప్రాంతపు ఆదివాసీ ప్రాంతానికి నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఇక్కడి నుంచి గ్రేహౌండ్స్ వెళ్ళి చంపేశారు. నిన్నటికి నిన్న చెర్లలో తొమ్మిది మందిని, వాళ్ళ తెలంగాణకు చెందినటువంటి ముస్లిం యువతి ఉన్నది, ఆదివాసి ఉన్నాడు, దళిత అమ్మాయి సృజన మా వరంగల్ పైడిపల్లి చెందినామె, విప్లవోద్యమ నాయకుడు జన్ను చిన్నాలు మేనగోడలు రెండో తరం విప్లవంలోకి వెళ్ళినామె, ఆమెను పట్టుకొని చంపేశాడు. చనిపోయిన వాళ్ళంతా ఆదివాసులు, దళితులు, అమరులైన వాళ్ళంతా. ఇది తెలంగాణ గ్రేహౌండ్ చేసినటువంటి పని. ఇట్లా వరుస ఎన్కౌంటర్లు చేసిన సందర్భంలో వచ్చిన ప్రజల నుంచి వచ్చిన స్పందనతోటే ఎన్కౌంటర్లు లేని, రక్తపాతం లేని తెలంగాణను సాధిస్తానని చెప్పినటువంటి చంద్రశేఖరరావు అనతి కాలంలోనే ఇంత రక్తపాతం చేస్తూ ఉంటే పది వామపక్ష పార్టీలు మూడు వందల డెబ్బై ఒక్క సంస్థలతోటి తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ ఏర్పడింది. తాత్కాలికంగానే దాని ఉద్యమం కొనసాగినప్పటికీ కూడా అటువంటి ఐక్యత ఇవాళ అవసరం. అంతకంటే బలమైనటువంటి స్పష్టమైనటువంటి అవగాహన ఉండేటువంటి వర్గాల ప్రాతిపదిక మీద ఒక ఐక్య సంఘటన, అన్ని వర్గాల పీడనకు దోపిడీకి గురి అవుతున్నటువంటి అన్ని వర్గాలు కలిసేటువంటి ఒక ఐక్య సంఘటన అది ఏర్పడకుండా, ఒక గొప్ప ఐక్యత కృషి జరగకుండా మనం విప్లవాన్ని విజయవంతం చేయలేము.